అమ్మ భూలోక కల్పతరువ కాలజ్ఞానం రాయుటకు మేలైన ఆకులిమ్మ. ఓం నమో నటరాజ స్వామి నమః. కాళికాంబ హంస కాళికాంబ కాళికాంబ హంస కాళికాంబ శివ గోవింద గోవింద శివ గోవింద గోవింద శివ గోవింద హరి గోవింద గోవింద. ఎడ్లు లేకుండగానే పొగబండ్లు నడుచునే శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. నీటి ఆవిరితోటి దీపాలు వెలుగునే శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఊరూరు జనులంతా కలహములతో కొట్టుకొని నరుక్కొని చచ్చును.
ఇది చూడమ్మా, సరిగ్గా వస్తుందా లేదా?
శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. వెంపలి చెట్టు నిచ్చెనలు వేసేటి వీరులు మున్ముందు పుడతారు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. కాళహస్తీశ్వరుని ద్వారపాలకులు గడియసేపు కొట్టుకునెదరు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. తిరుపతికి తిరుపతి వెంకటేశ్వరుని కుడి భుజము అదిరేను, కుక్కలు గుర్రాలను చంపును. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి పగలు చుక్కలు కనిపించి కొన్ని గ్రామాలు నశించుతారు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద. ఆకాశమున నక్షత్రములు నేలరాలును. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద. కర్ణాటకము కర్ణాటక దేశమున లక్ష్మి కదలాడుచుండును. తిరుపతికి పోవు మార్గము కట్టుబడును. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద. నెత్తురుచే భూమి తడిసెను. కొండల వలె ఎముకలు రాసులు రాసులుగా పడి ఉండును. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద హరి గోవింద. దుష్టగ్రహాలు విజృంభించి ప్రజలను భయభ్రాంతులను చేయును.
ఇట్లా పిల్లడు.
కాకులు వికారముగా కూయును. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద. తెల్ల తెల్ల కాకులు ఊరూర పొలిమేర మీద కూర్చుని ఏడ్చును. కొండవీటి రాతి గరుడ స్తంభం పడి జనులు నశించుతారు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. కంచి కామాక్షమ్మ జాము గిరగిరా తిరిగెను. పెండ్లు మునుగును గుండ్లు తేలును. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. కడుపులో మంటలు పుట్టి బొబ్బలు పుట్టి జనులు నశించుతారు. కాళికాంబ హంస కాళికాంబ కాళికాంబ హంస కాళికాంబ కాళికాంబ హంస కాళికాంబ శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై స్వామి. చూసావా బాబా, నీ పంట ముక్క ముక్కలైనది. ఇది నా గురుదేవు శక్తి.
అరే బాప్ రే బాప్, ఈ సిద్దికయ్య నాకు దండం పెడితే నిన్ను చచ్చిపోవాలనా నీకు? అరే సిద్దికయ్య.
ఇన్షాల్లా. బ్రహ్మం గారు, సలాం అలైకుం. మీ గురించి మేము ఎన్నో రాజ్యాల్లో విన్నాము, మీ మహిమలను గురించి కూడా మేము విన్నాము. మీరు కడప నవాబు దగ్గర ఒక గుర్ర పిల్లని బయటికి తీసి దాన్ని యథావిధిగా బతికించారని కూడా విన్నాము. ఇప్పుడు మేము మీ మహిమలను పరీక్షించదలుచుకున్నాము. <laughs> ఒక దీపాన్ని మీరు నూనె లేకుండా నీళ్లతో వెలిగించాలి. వెలిగిస్తారని మేము ఆశిస్తున్నాము. ఎవరెక్కడా?
అలాగే నాయన, నీ కోరికను నేను ఎందుకు కాదంటాను?
చిన్ని, ఎందుకంత ఇబ్బంది పెడుతున్నావు?
స్వామి, క్షమించండి. సాక్షాత్ పరమాత్ముడని తెలియక మిమ్మల్నే చందా అడిగాం. మమ్మల్ని క్షమించండి స్వామి. శరణు శరణని వేడుకుంటున్నాను, అనుగ్రహించండి మమ్మల్ని.
నాయనలారా, మంచి మార్గంలో నడుస్తూ అందరికీ మంచిని చేకూర్చండి.
సరే.